నమస్తే అండి, welcome to Suvarna Media. మనం ప్రస్తుతం శ్రామిక నగర్లోని ఆరో వీధిలో వాటర్ ట్యాంక్ లైన్లో అయితే ఉన్నామండి. ఇక్కడ ఐదు రోజుల పాటు వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు చివరి రోజున పూజా కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేశారు. ఆ విశేషాలేంటో, ఇంకా ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయో ఉత్సవ కమిటీని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
నమస్తమ్మా. మా మేము సాము సుమారు ఒక పదిహేను సంవత్సరాల నుంచి మన శ్రామిక నగర్లో వినాయకుని ఉత్సవాలు గత పదిహేను సంవత్సరాల నుంచి గనగన వైభవంగా బాగా జరుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడాను అదేవిధంగా ఐదు రోజులు, అంటే మొదటి రోజు బాగానే కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు జరిగినాయి. రెండో రోజు మనకు డ్యాన్స్ ప్రోగ్రాం ఉన్నింది. మూడో రోజు పూజా కార్యక్రమాలతోటే కోలాటం కూడా ఉన్నది. నిన్న నాలుగో రోజు కూడా డ్యాన్స్ ప్రోగ్రాము. ఈరోజు ఐదో రోజు మనకి రోజు ఉట్టి కార్యక్రమం ఉంటుంది. అలాగే మనకు ఉట్టి కార్యక్రమం తర్వాత లడ్డు వేలంపాట ఉంటుంది. వేలంపాట జరిగిన తర్వాత స్వామిని నిమజ్జనం చేసేదానికి ఊరేగింపుతో, మేళతాళాలతో, నవరంజ మేళాలతో, తీన్మాలతో మన గ్రామ ఊరేగింపుతో నిమజ్జనం చెముడుగుంట చెరువు దగ్గరికి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. కావున ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఐదు రోజులు సహకరించిన మా శ్రామిక నగర ప్రజలందరికీ ఎప్పుడు రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు మీరు వచ్చిన టీవీ Suvarna Media వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇంత ఘనంగా జరుగుతుందంటే ప్రజలందరూ సహకరించారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నమస్తే సార్, కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి?
కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయండి. ఈ పదిహేను సంవత్సరాల నుంచి మా అన్న చెప్పినట్టు బాగా మేము గనగన వైభవంగా జరుపుతున్నాము. ఈ ఏడు దానికన్నా అంతకు మించి చేయాలని, నెక్స్ట్ ఏడు ఇంకోసారి ఇంకా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ శ్రామిక నగర్ వాటర్ ట్యాంక్ లైన్ స్ట్రీట్లో మేము బాగా అందరూ ఐకమత్యంతో ఖచ్చితంగా చాలా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉన్నాము. దాని ఈ యొక్క కృప ఆయనది బాగా ఇంకా మాకు దినదినం ఇంకా మేము అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సో ప్రస్తుతం మనతో అయితే శ్రామిక నగరు మహిళలు ఉన్నారండి. ఏ పండగైనా నిండుగా కలగా ఉండాలంటే ఖచ్చితంగా మహిళలు ఉండాల్సిందే. సో వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా, ఏ విధంగా జరు-
నమస్తే అమ్మా.
సంక్రాంతి అన్ని
మేము సంక్రాంతి కానీ వినాయక చవితి వినాయక చవితి కాడ నుంచి ఫస్టు అన్ని పండుగలు జరుపుకుంటాము. మా వీధిలో అందరూ బాగా సహకరిస్తారు. ఏది చేసినా ముగ్గుల పోటీలు అంటే ఆటల పోటీలు ప్రతి ఒక్కటి పాల్గొంటాము. కోలాటాలు అయితే భజన అయితే ఏమి డ్యాన్స్ ప్రోగ్రాలు పిల్లలు పెద్దలందరూ బాగా ఉత్సాహంగా చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
సో ఉత్సవ కమిటీ మహిళ మహేశ్వరి గారు ఉన్నారు, ఆమెతో మాట్లాడదాము. నమస్తే అమ్మా, ఏ విధంగా జరుగుతున్నాయి ఉత్సవాలు?
బాగా జరుగుతున్నాయి ఉత్సవాలు అయితే. నేను కూడా ఐదు రోజులైంది ఇక్కడికి వచ్చి, బాగా జరుగుతున్నాయి. ఇక్కడే అన్న అన్న వాళ్ళ దగ్గరే ఉన్నాను ఐదు రోజుల నుంచి. బాగా జరుపుకుంటున్నారు. నైట్ పగలంతా నిద్ర లేకుండా అందరు బాగా జరుపుకుంటున్నారు.
ఆ, ఎలా జరుగుతున్నాయమ్మా?
బాగా జరుగుతున్నాయి వినాయక చవితి ఉత్సవాలు. ఇక్కడ కోటేశ్వరరావు అన్న, ఈశ్వరమ్మ వాళ్ళ భార్య భర్త జగదీషు, లలిత అందరూ వాళ్ళు పెద్ద కుటుంబం కమిటీ అంతా బాగా చేస్తారు వినాయక చవితి ప్రతి సంవత్సరం. మేమందరూ వచ్చి పాల్గొంటాం.
ఓకే, శ్రామిక నగరు యూత్ అయితే మన దగ్గర ఉన్నారండి, ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్,
హాయ్ అండి.
ఎలా జరుపుకుంటున్నారు?
బాగా గ్రాండ్గా జరుపుతా ఉన్నాం. ఇది పదిహేను సంవత్సరాల నుంచి జరుపుతా ఉన్నాం మేము. ఈసారి యూత్ అంతా కలిసి జరుపుకుందాం అని చెప్పి కాస్త గ్రాండ్గా తెచ్చాం బొమ్మని. అదిగాక ఐదు రోజుల నుంచి అందరం కంకణం కట్టుకొని బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం.
సో చూసారు కదండి, శ్రామిక నగర్లో ఎంతో ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు అయితే జరుపుకుంటున్నారు. వీరు ఐదు రోజుల పాటు ఈ ఉత్సవాలను ఎంతో ఉత్సాహంగా అనేక రకాల కార్యక్రమాలతో ఈ పండుగనైతే వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ రోజు చివరి రోజున నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు.